Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు మీరందరూ గమనించగలరు. సో జరగాల్సిన ఆక్షన్ అయితే చాలా ఉందండి. సో దాదాపుగా ఆ, ఒక సెవెంటీ పర్సెంట్ యాక్షన్ అనేది మిగిలి ఉంది, థర్టీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్లో వచ్చేసి ఈరోజు ఇప్పటికి ఆరు వందల ముప్పై రూపాయలండి. అండ్ ఆ తర్వాత ఆరు వందలు. సో నిన్నటి మీద అయితే జస్ట్ కొద్దిగా అయితే పెరిగింది టాప్ రేట్లు అనేది. అండ్ యావరేజ్గా తీసుకుంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. సో కొంచెం వర్షం ఎక్కువగా ఎఫెక్ట్ ఇవ్వడం వలన, అంటే నేల మీద టమోటాలు కొంచెం తక్కువ ప్రైజే వెళ్తున్నాయి. స్టేకింగ్ చేసినటువంటి టమోటాలకు వచ్చేసి చాలా మంచిగా ఉంటాయి. క్వాలిటీలు వచ్చేసి ఆఫ్ కలర్ ఉంటే గనక ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల యొక్క మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా నడుస్తున్నాయి. అండ్ ఆ తర్వాత సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే గనక నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు నడుస్తున్నాయండి. ఇక థర్డ్ క్వాలిటీ టమోటాలు వచ్చేసి కొంచెం వర్షం ఎఫెక్ట్ పడినటువంటి టమోటాల మీద రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు నడుస్తున్నాయండి. సో ఈ విధంగా ఉన్నాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటికీ సూపర్ టాప్ ఆరు వందల ముప్పై రూపాయలు. అండ్ యాక్షన్ చాలా ఉంది కాబట్టి జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తా. Thank.